ipl ద్వారా వెలుగులోకొచ్చి టీమిండియా తరపున అరంగేట్రం చేసిన ఆటగాళ్లు ఎంతో మంది ఉన్నారు. బుమ్రా, హార్దిక్ పాండ్యా, తాజాగా అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి లాంటి వాళ్లు ఇందుకు నిదర్శనం. అయితే ఒకప్పుడు టీమిండియా స్టార్గా ఓ వెలుగు వెలిగి ఇప్పుడు భారతీయ జట్టులో చోటు కరువైన ప్లేయర్ ishan kishan. జాతీయ జట్టు ఓపెనర్గా చిన్న వయసులోనే ఓ వెలుగు వెలిగిన ఈ 26 ఏళ్ల ishan kishan క్రమశిక్షణ రాహిత్యం వల్ల బోర్డు ఆగ్రహానికి గురయ్యాడు. దానికి ఫలితం టీమిండియాలో చోటు కోల్పోయాడు. ప్రస్తుత ఓపెనింగ్ స్థానంతో పాటు వికెట్ కీపర్గానూ సెలెక్టర్లు అతన్ని పరిగణనలోకి తీసుకునే పరిస్థితి లేదు. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, సంజూ శాంసన్ కీపర్ల ఖాతాలో పాతుకుపోగా కెప్టెన్ రోహిత్ శర్మకు ఓపెనింగ్ జోడీగా గిల్, జైస్వాల్ ఆయా ఫార్మాట్లలో కొనసాగుతున్నారు. అయితే ఇషాన్ కిషన్కు ipl ద్వారా సువర్ణ అవకాశం వచ్చిందని ఆకాష్ చోప్రా అన్నాడు. ఈ ఐపీఎల్లో ishan kishan తన సత్తా చాటితే మరోసారి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించవచ్చని పేర్కొన్నాడు. గత ఏడాది వరకు ముంబై ఇండియన్స్ తరపున ఆడిన ఇషాన్ కిషన్ను మెగా వేలానికి ముందు ఆ ఫ్రాంచైజీ వదిలేసింది. ఈ క్రమంలో హైదరాబాద్ జట్టు అతన్ని ఏకంగా 11 కోట్ల 25 లక్షలకు కొనుగోలు చేసింది. అయితే సన్ రైజర్స్ జట్టులో ఇప్పటికే విధ్వంసకర ఓపెనింగ్ జోడీగా హెడ్, అభిషేక్ శర్మ తమ స్థానాలను సుస్థిరం చేసుకున్నారు. గత ఏడాది హైదరాబాద్ జట్టు ఫైనల్కు చేరుకోవడంలో ఆ ఇద్దరిది కీలక పాత్ర కాబట్టి ఇషాన్ కిషన్కు ఓపెనింగ్ ఛాన్స్ రాదు. అందుకే మూడో స్థానంలో బ్యాటింగ్ చేయవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆకాష్ చోప్రా మాట్లాడుతూ ishan kishan ఈ ఐపీఎల్లో అదరగొడితే జాతీయ జట్టు నుంచి పిలుపు ఖాయమని ఆకాష్ చోప్రా అన్నాడు. కారణం ఏదైనా కానీ టీమిండియా సెలెక్టర్లు అతన్ని అసలు పట్టించుకోవడం లేదు. దేశవాళీ cricket ఆడి తనను తాను నిరూపించుకున్నాడు. పరుగుల వరద పారించాడు. అయినా సరే అతడికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు సెలెక్టర్లు. అసలు గుర్తించడం కూడా లేదు. జాతీయ జట్టులో స్థానం కోసం చేయాల్సిందంతా చేస్తున్నాడు. కానీ అసలు అతడి పేరు కూడా తెర మీదకు రావడం లేదు. వన్డేల్లో డబుల్ సెంచరీ చేయడం అందరికీ సాధ్యం కాదు. కానీ ishan kishan ఆ పని చేసి చూపించాడు. భారీ సిక్సర్లు బాదగల సమర్థత ఉంది. మ్యాచ్ని ఒంటి చేత్తో మలుపు తిప్పగల సత్తా కూడా ఉంది. అతడు తిరిగి జాతీయ జట్టుకు ఎంపిక అవ్వాలంటే srh తరపున తప్పకుండా రాణించాల్సి ఉంటుంది. కాకపోతే ఓపెనర్గా కాదు, మూడో స్థానంలో అతడికి అవకాశం రానుంది. కాగా మార్చి 22 నుంచి ipl ఆరంభం కానుండగా srh తమ మొదటి మ్యాచ్ని ఈ నెల 23 రాజస్థాన్ రాయల్స్తో హైదరాబాద్లో వేదికలో తలపడనుంది.